హాయ్ పిల్లలు, నేను చిన్నప్పుడు జరిగిన ఒక సంఘటన చెప్తాను, మీకు నచ్చుతుందేమో చూడండి. నా వయసు 3 సంవత్సరాలు. నేను మా నాన్న రైల్వేలో పనిచేస్తున్నారు. రైల్వేలో పనిచేసేటప్పుడు మేము పాకాల్లో ఉన్నాము. పాకాల్లో ఉండేటప్పుడు ఈ ఘటన జరిగింది, సంఘటన జరిగింది. మధ్యాహ్నం ఆ రోజు సండే, స్కూల్ లేదు. మా నానమ్మ, మా పెద్దమ్మ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని బయలుదేరారు మా అమ్మతో చెప్పేసి. అమ్మ మేము వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాము అని చెప్తా ఉంటే మేము విన్నాము. నేను మా రెండో అన్నయ్య ఇద్దరం విన్నాము. విని మేము వస్తామని అల్లరి చేసాము. సరే ఇంకా అల్లరి చేసే కాడ సరే అమ్మా అని చెప్పి మా అమ్మని ఒప్పించుకొని నన్ను మా అన్నయ్యని కూడా తీసుకెళ్ళారు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. మేము అక్కడికి వెళ్ళాము సరదాగా. వెళ్ళేకాడికి అది ఆ ఇల్లు చాలా చిన్న బంగ్లాలాగా ఉంటుంది. ఆ బంగ్లాలాగా ఉంటే అక్కడికి వెళ్ళాక ఇంకా మా అత్తమ్మ గారు, మా పెద్దమ్మ, మా నానమ్మ అందరూ కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. ఇంకా మాకు బోరు కొట్టి నేను మా అన్నయ్య వెలుపులకి వచ్చి ఆ వరండాలో ఆడుకుంటూ ఉన్నాము. ఆడుకుంటూ ఉంటే అక్కడ నాకు చిన్న, ఎప్పుడు కానీ మా అన్నయ్య ఏది చేస్తే నేను చేసేది అలవాటు నాకు. మగవాళ్ళే చేయాలా, ఏం ఆడవాళ్ళు చేయకూడదని ఒక పట్టుదల నాకు. మా అన్నయ్య ఆడుకుంటా ఆడుకుంటా ఉండి స్తంభంలో తల వేస్తూ ఉన్నాడు. 2 స్తంభాలు, అది ఇటొక స్తంభం అటొక స్తంభం, అది పిల్లర్స్ లాగుంది ఆ స్తంభాలు. ఆ స్తంభాల కాడ వచ్చి మా అన్నయ్య ఆ పిల్లర్స్లో ఇటు తల వేస్తూ ఉన్నాడు, తీస్తూ ఉన్నాడు, తల వేస్తాడు, తీస్తాడు మా అన్నయ్య. ఏం అన్నయ్య వేసినప్పుడు మనం ఎందుకు వేయకూడదు అనేసి నేను కూడా ఆడుకుంటా వచ్చి నేను మా అన్నయ్య తీసేసినాక నేను తల వేసిన. ఆ స్తంభాల లోపల తల ఇలా వేసినాను, మళ్ళీ బ్యాక్కి లాగాలంటే తల రాలేదు, అట్టే తగులుకునేసింది. అయ్యో ఏంది తల తగులుకునేసింది, బయట రావడం లేదు అనేసి అన్నయ్య అన్నయ్య నా తల రావడం లేదు అన్నయ్య అని అరిచాను. ఇంతలో మా అన్నయ్య వచ్చి ట్రై చేశాడు నా తల తీయడానికి. ఎంత లాగినా నా తల ఆ స్తంభాల లోపల నుంచి నాకు రావడం లేదు. అయ్యో ఏంది ఇది ఇలాగుంది అనేసి ఇంకా మా నానమ్మని, మా పెద్దమ్మని, మా అత్తమ్మ వాళ్ళని పిలిచారు మా అన్నయ్య. వాళ్ళు వచ్చి ఏందమ్మా అమ్మాయికి ఇలాగ అయిపోయింది అనేసి కొంచెం హడావిడి పడిపోయి ఒకే ఏడుపులు అసలు. మా అమ్మకి ఏం చెప్పాలో ఏమో, ఇంకా ఎట్ట చెప్పేది, అమ్మాయి తల వేసేసింది అనేసి. ఇంతలో మా మామయ్య గారు పడుకో ఉంటే ఆయన లేచి వచ్చారు. లేచి వచ్చి అయ్యయ్యో ఏం అమ్మాయికి తల పడిపోయింది, అప్పటికే అరగంట అయిపోయింది, హాఫ్ అన్ అవరు తల రాలేదు, దాంట్లోనే వేసుకొని ఉన్నాను నేను. ఇంత లోపల వచ్చి ఏమమ్మా బిడ్డ కన్నా కాదు, మనం ఎవరన్నా పిలిపించి రంపంత చిన్నగా ఆ స్తంభాలు కొయ్యించేద్దాము, సిమెంట్ స్తంభాలు, అది సిమెంట్ స్తంభాలని చిన్నగా కొయ్యించి తీసేసి తలదిద్దాంలే, ఏం లేదులే అని ధైర్యం చెప్పారు. చెప్పి ఇంకా అది అనుకుంటా ఉండి హడావిడిగా ఉండేకాడికి ఆ మేడ పైన, ఆ ఇంట్లోనే మేడ పైన ఒక డాక్టర్ గారు రెంట్కి ఉండేవారు. ఆయన ఏంది హడావిడి, ఏంది ఇలా ఒకే గోలగా ఉందని బయట వచ్చారు. ఆయన పడుకున్న ఆయన బయట వచ్చి ఇది చూసి ఆయన కూడా మేడ పై నుంచి కిందకు నేనున్న చోటకు వచ్చారు. ఆయన డాక్టర్ గారు ఆయన వచ్చి, తల వద్దమ్మా, ఎవరు మేస్త్రీలు రంపం కోసేది అలాంటిది వద్దు, అమ్మాయి తల వేసింది, తల వేసిన తల ఎందుకు ఎందుకు వెనక్కి రాదు, వస్తుంది ఉండండి అని చెప్పి, నేను అన్నయ్యది క్రాప్ కాబట్టి వచ్చేసింది. నాది రెండు జడలు ఇట్లా ఇలా మడిచి, అప్పుడు చిన్నప్పుడు మేము ఇలా జడలు మడిచి రిబ్బర్స్ ఇటు పెట్టుకొని ఉండేవాళ్ళము. అది వేసిన వల్ల దానివల్ల రాలేదేమో అని ఆ రిబ్బన్లు జడలంతా ఇప్పేశారు. ఇప్పేసి డాక్టర్ గారు వాటరు షాంపూ వేసి తలపైన నీళ్ళు పోసి రుద్ది కొంచెంసేపు చూసి ట్రై చేసి ట్రై చేసి వెనకాతల ఆ జుట్టు పట్టుకొని ఇలా అని ఇలా లాగినారు. లాగేకాడికి నా తల అట్టే వెనక్కి అట్లే వచ్చేసింది. వచ్చేకాడికి మళ్ళీ అందరూ కొంచెం ధైర్యం తెచ్చుకున్నారు. ఇంకా ఒకే ఏడుపు, మా నాన్నమ్మ ఒకే ఏడుపు, మా పెద్దమ్మ ఒకే ఏడుపు, అందరూ ఏడుపులు, పిల్ల మారి చేసేసింది అనేసి హడావిడి చేసేస్తా అన్నారు. అట్లా చేసేటప్పుడు మళ్ళీ వచ్చి ఆ ఇంటికాడికి ఎవరు వచ్చినా నా పేరు నిలిచిపోయింది, అమ్మాయి ఒక అమ్మాయి ఉన్నింది, ఆ అమ్మాయి తల వేసేసింది స్తంభాలలో, కాబట్టి ఎవరు ఆ స్తంభాల కాడ జాగ్రత్తగా ఉండండి, ఎవరు తలలు గిల్లలు వేయిపోతారని చెప్పి ఇప్పటికీ ఎవరు పోయినా ఆ మాట చెప్తారంట. అలాగ ఒక సంఘటన నాకు జరిగింది. అది మీతో చెప్పుకొని సరదాగా చెప్పుకుంటాను. ఎందుకు చెప్తున్నానంటే పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటి చోట తల్లిదండ్రులు కూడా చూసుకోవాలి. నేను చేసిన పని ఎవరు చేయకూడదనే ఉద్దేశంతో ఆ సంఘటన నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. నమస్తే.